Gautami grammar school, IIT concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకుని 25వ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, IIT concept school మరియు PRKR మహిళా junior college, Darsi. Cell 9908734364.
Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ఈరోజు నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. Darsi నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన ప్రజలు భారీగా తరలిరావడంతో Darsi ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రాంగణం కిక్కిరిసింది. స్త్రీల వైద్య నిపుణురాలైన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, అలాగే యూరాలజిస్టు డాక్టర్ లలిత్ సాగర్ స్వయంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. అలాగే పల్నాడు జిల్లా నర్సరావుపేటకు చెందిన స్పెషలిస్టు డాక్టర్లు పెద్ద సంఖ్యలో వైద్య శిబిరంలో పాల్గొని పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు అందించారు. దర్శిలో నిర్వహించిన వైద్య శిబిరానికి వేల సంఖ్యలో జనం తరలిరావడం పట్ల పలువురు టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పట్టుకోండి, అందరు పట్టుకోండి. నడక నార్మల్గా నడక పరిగెత్తడం మీ సహాయం లేకుండా మాట స్లో అయిందా అసలు లేదా? అమ్మ అమ్మ అంటాడా? ఆకలేస్తే అడుగుతాడా? ఏది అడగడు. ఇంక వీళ్ళిద్దరు బాగానే మాటలు స్టార్ట్ అయ్యా, సౌండ్ చేస్తారు పిల్లలు. డాక్టర్, నరాల డాక్టర్ ఇద్దరు వస్తున్నారు, ఇద్దరికి చూపిస్తాను. ఒకసారి ఒపీనియన్ తీసుకుంటాను, పడినందుక లేకపోతే ఏమైనా మాట్లాడటం వల్ల. మూత పరీక్ష ఏమైనా చేశారా? స్కానింగ్ కాదు. అవసరం లేదు, రాష్ట్రంలో ఒక ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. ఈ శుభ సందర్భంగా మేము Darsi నియోజకవర్గంలో ఒక మంచి కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుడుతున్నాము. మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఇక్కడ ఇవాళ ఒక ఉచిత మెగా మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేశాము. వారికి తోడుగా ఉన్న ఉన్నత వ్యక్తిత్వం కలిగిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనకి బంగారు భవిష్యత్తు, మంచి రోజులు వస్తున్నాయని నేను రాబోతున్నాయని గర్వపడుతున్నాను. ఇవాళ ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ మేము గతంలోనే ఎన్నికల ప్రచారంలో మాటిచ్చాము. గెలిచినా ఓడినా ప్రజలతోనే మా జీవితం అని నిర్ణయించుకున్నాక రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఈ మెగా మెడికల్ క్యాంప్లో అన్ని సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ పాల్గొంటున్నారు. Cardiology, neurology, nephrology, endocrinology, gastroenterology, pulmonology, general surgery, gynaecology, oncology, Omega hospitals వాళ్ళు వచ్చారు. అట్లాగే ఆఫ్థమాలజీ, డెంటల్ సర్జన్, చర్మం డాక్టర్, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇవాళ అందుబాటులో ఉంటారు. ఇట్లాంటి ఒక సూపర్ స్పెషాలిటీ టీం ఉన్న క్యాంప్ ఇదే మొట్టమొదటిసారిగా Darsi లో జరుగుతుంది. వారితో పాటు ఒమేగా హాస్పిటల్స్ గుంటూరు తరపున వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తారు. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కూడా ఇదే ఫస్ట్ క్యాంప్. ప్రజలకి వారి ఆరోగ్యం పరిరక్షణపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో మేము ఈ క్యాంప్ స్టార్ట్ చేస్తున్నాం. ఇలా ఫ్యూచర్లో రెగ్యులర్గా మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటాము. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు 2014 నుండి 19 ఆ టైంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి వ్యక్తికి వైద్యం, ప్రతి వయసుకి ఆరోగ్యం అనే నినాదంతో చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అట్లాగే కాన్పు ప్రసవం అయ్యాక తల్లి బిడ్డలు సురక్షితంగా ఇంటికి వెళ్లేందుకు ఎక్స్ప్రెస్ వాహనాలు అందజేశారు. అంతర్జాతీయ నిపుణులతో ఒక మెడికల్ అడ్వైజరీ బోర్డు కమిటీ ఏర్పాటు చేసి ఆ చరిత్ర కూడా కూటమి ప్రభుత్వానికే ఉంది.
ఇంకా ఎన్టీఆర్ బేబీ కిట్స్ అని, బసవతారకం మదర్ కిట్స్ అని ఎంతోమంది లబ్ధి పొందారు. అలాగే ఇప్పుడు కూడా వైద్య రంగంలో ఉన్న నేను ఒక ప్రజా ప్రతినిధిగా మా Darsi నియోజకవర్గం ప్రజలకి ఎప్పుడు వైద్య సేవలు అందిస్తూ ఇంకా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ దర్శిని ముందుకు తీసుకెళ్తామని నమ్ముతున్నాము. మొన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు డ్రైవింగ్ స్కూల్ మీద తొలి సంతకం చేశారు. అట్లాగే అన్న క్యాంటీన్ త్వరలో స్టార్ట్ అవుతుంది. ఇంకా నీటి సమస్యలు, రోడ్ సమస్యలు అన్నీ ఒక్కొక్కటిగా మేము మా వంతు కృషి చేసి Darsi నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తాము. ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, మాకు సహకారం అందిస్తున్న అందరు సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్కి, స్టాఫ్కి, మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు.
Like, share, subscribe, and get notification.